ప్రముఖుడుగా జాతీయ స్థాయిలో కూడా పేరు తెచ్చుకుని ఇదే పునాదిగా, ఇదే పెట్టుబడిగా, ఈ పత్రిక ద్వారా తెచ్చుకున్న పేరే పెట్టుబడిగా ప్రజల సొమ్ముతో ఇంతకాలం ఒక అవినీతి రాజ్య సామ్రాజ్యాన్ని, అక్రమ సొమ్ము, సమాంతర ఆర్థిక వ్యవస్థను తన స్థాయిలో నడిపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామోజీరావు గారని. గత దశాబ్దమున్నరగా కోర్టులో పోరాటాలు జరుగుతున్నాయి, కేసులు నడుస్తున్నాయి. వాస్తవాలు ఇవని సమాజం పట్ల నిబద్ధత ఉన్నవాళ్ళు కానీ, లేదా ఆయన అరాచకాన్ని బయటకు తీసుకురావాలనుకున్న వ్యక్తులు కానీ పోరాడుతున్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వారు దాదాపు 15-20 ఏళ్లుగా ఇదే దీని మీద పోరాడుతున్నారు. వాటన్నిటి కల్మినేషన్ నిన్నటి సుప్రీంకోర్టు, మన సుప్రీంకోర్టు డైరెక్షన్ ద్వారా మనం చూస్తున్నాం. దాంట్లో దాని ఇంపార్టెన్స్ ఎందుకు అంతగా ఉందంటే, అంతగా మన హౌస్ హోల్డ్ అంటే ఒక మన ఇంట్లో ఒక పేరులాగా రామోజీరావు గారు కానీ, ఆయన నడుపుతున్న వ్యవస్థలు కానీ మన రాష్ట్రంలో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ, ఇంకా కొంతవరకు పక్క కర్ణాటక కానీ అక్కడ కూడా కనపడుతుంది. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి. దానికి కారణం మార్గదర్శి అనే పేరే ఒక ఇంటి పేరులాగా తయారైపోయింది. ఆ తర్వాత ఈనాడు గ్రూప్ సంస్థలు వచ్చాక అవి శాసించడం, రాజకీయాలను కూడా శాసించడం మొదలుపెట్టడం రామారావు గారి, ఎన్టీ రామారావు గారి ప్రవేశం తర్వాత రాజకీయ ప్రవేశము, ఆయన ముఖ్యమంత్రి కావడం, దాని తర్వాత మొత్తం అధికారాన్ని తెర వెనక నుండి నడిపించడం కానీ, లేదంటే తమకు నచ్చని వాళ్ళు ఉంటే వాళ్ళను దించడం వరకు, దించేంత వరకు, ఎక్కడికైనా పోయేంత వరకు ఓ పత్రికను, మీడియాను అడ్డం పెట్టుకుని ఆయన చేస్తున్న ఆగడాలు అవి చూస్తూనే ఉన్నాం. ఇంతగా ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు నిన్న ఎందుకు హిస్టారికల్ ఇదవుతుందంటే, ఇదంతా కూడా ఒక అబద్ధం మీద, ఒక మోసం మీద, ఒక అన్యాయం మీద, ఒక దుర్మార్గం మీద నిర్మించబడిన వ్యవస్థ ఇన్నాళ్ళు. అది ఇప్పుడు బయటికి రాబోతుంది. మొన్న ఇచ్చిన మళ్ళీ మొత్తం ఓపెన్ చేసి కేసును తెలంగాణ హైకోర్టు, సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో, దీనివల్ల ఏం జరగబోతోందంటే, ఈ అక్రమాలన్నిటికీ మూలమైన మార్గదర్శి ఫైనాన్షియర్స్ అంటే బ్లాక్ మనీని వైట్ చేయడం దగ్గర నుంచి అసలు వేల కోట్ల రూపాయలు దాని నుంచి వచ్చిన వాటిని తీసి రామోజీరావు గారు తన సామ్రాజ్యాన్ని విస్తరించడం దగ్గర నుంచి, అలాగే దీని వెనక ముందు ఉన్న మార్గదర్శి చిట్ ఫండ్ దాంట్లో ప్రజల నమ్మకాన్ని ఆసరా చేసుకుని వాళ్ళ డబ్బులన్నీ తెచ్చి వాటితో తన వ్యాపారాలు చేసుకోవడం కానీ, తన రాజకీయం నడపడం కానీ ఇవన్నీ చేయడం దగ్గర నుంచి అవన్నీ కూడా రేపు వెలుగులోకి రాబోతున్నాయి.